ఇహలోకం నుంచి పరలోకానికి నడిపించే పవిత్ర మార్గం, మన పాపాలను కడిగేసే దివ్యద్వారం అదే శ్రీ వెంకటేశ్వరుడి వైకుంఠ ద్వారం. తిరుమల శ్రీ వెంకటేశ్వరుడి ఆలయంలో ఏడాది పొడవునా భక్తుల రాకపోకలు జరుగుతుంటాయి. కానీ ఏడాదిలో ఒకే ఒక రోజున ఆ ద్వారం తెరుస్తారు. అదే వైకుంఠ ద్వారం. ఇది సాధారణ తలుపు కాదు, ఇది పరమపద ద్వారమని కోట్లాది భక్తుల విశ్వాసం. వైకుంఠం అంటే స్వామివారు శ్రీ మహావిష్ణువుగా నివాసమైన లోకం. ఆయన నివాసంలోకి ప్రవేశించడానికి ఈ ద్వారం. అందుకే వైకుంఠ ద్వారానికి అంతటి గొప్పతనం. పురాణాల్లో చెప్పినట్టుగా వైకుంఠ ద్వారం ద్వారా ప్రవేశిస్తే జన్మ జన్మల పాపాలు తొలగిపోతాయని భక్తుల విశ్వాసం. ఆ రోజున ఈ ద్వారాన్ని దర్శించటం ముక్తికి దారితీస్తుందని భక్తుల నమ్మకం. ప్రతి సంవత్సరం మార్గశిర శుద్ధ ఏకాదశి నాడు ఈ వైకుంఠ ద్వారం తెరిచే ప్రత్యేక ఘట్టం జరుగుతుంది. వేలాది మంది భక్తులు అర్ధరాత్రి నుంచే క్యూ లైన్లో నిలబడతారు. ఇలా శ్రీనివాసుడి దర్శనం ఈ ద్వారం ద్వారా కలగటం అంటే భూమిపై నుంచే వైకుంఠ ప్రవేశం జరిగినంత అనుభూతి భక్తులకు కలుగుతుంది.